ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్ ద మాఫియాకు వ్యతిరేకంగా బుధవారం ఆందోళన చేపట్టిన వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఇబ్రహీంపట్నంలో ఉద్రిక్తత నెలకొంది కాలుష్యం బారిన పడి గుండె డబ్బులు ఊపిరితిద్దులు జ్వరాలు మలేరియా డెంగ్యూ పీల్చే గాలిలో కాలుష్యం తాగే నీరులో కాలుష్యం దీన్ని నివారించండి మా ప్రాంత ప్రజల్ని రక్షించని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంటే ఒక పక్కన కాలుష్యాన్ని నివారించకపోగా కోసం టెండర్ల ప్రక్రియ చేపట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం టెండర్లు ఆహ్వానించి ఒక కాంట్రాక్టర్ కి మూడు టెండర్ ని కట్టబెట్టి లోకల్ గా ఉన్న లారీ క్లీనర్లు డ్రైవర్లు అయ్యారు డ్రైవర్లు హలో లక్ష్మణ అంటూ లారీలు చూపుకునే పరిస్థితిలో ఈరోజు వాళ్ళ పక్కన కొట్టడం కోసం కాంట్రాక్టర్ లాగా ఆయన తీసుకొచ్చి సుమారుగా ఐదు వందల కుటుంబాలని రోడ్డు పడేసిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఒక పక్కన కాలుష్యాన్ని నివారించండి మన ప్రాంత ప్రజలకి మెరుగైన ఆరోగ్యం అని చెప్పేసి జంకో పదే పదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టండి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడితే ఇక్కడ ప్రజలకి వెంటనే వైద్యం అందుతుంది అదేవిధంగా కాలుష్యాన్ని నివారించడం కోసం మొక్కలు పెంచండి అదేవిధంగా కృష్ణా నది జలాల్లో కలుస్తున్నాం ూడిద నీళ్లు పెడరై చేయండి అయిన తర్వాతనే కృష్ణా నదిలో అంటే ఆ బూడిద నీళ్ళే వచ్చి కృష్ణా నదులు ఉంటే ఆ నీళ్ళని తాగుతున్న పరిస్థితి ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న చేత కానీ అసమర్థుడైన చవట సన్యాసి కృష్ణప్రసాద్ ఉన్నా కృష్ణప్రసాద్ బాబు నివారించడం చేతకాలు ఒక పక్కన లారీ డ్రైవర్లకు ఓనర్లకు ఉపాధి కల్పించడం మీ చేతగాలు వీళ్ళందరినీ కూడా పెట్టగొట్టి మూలపాడు దగ్గర నేషనల్ హైవే దగ్గర కొన్ని వేల ట్రిప్పుల బూడిదని అక్రమంగా నిల్వ చేసి రోజుకి వందలాది లారీలు హైదరాబాద్ కి తరలించి ఒక్కొక్క లారీ ఇరవై వేల నుంచి పాతిక వేలు అంటే సుమారుగా ఇరవై ఐదు లక్షల కొమ్ముకోణం పర్ డే రోజుకి అంటే నెలకి గారు ఎంత సంపాదిస్తా ఉన్నావు మా ప్రాంత ప్రజలకి నువ్వేం చేశావు ఎరా బాబు అని చెప్పేసి అడిగి ఒక వారం రోజులుగా ఉద్యమాన్ని చేపడతామని చెప్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాం అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్ళాం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దగ్గరికి వెళ్ళాం జంకో సంస్థ దగ్గరికి వెళ్ళాం అందరినీ అభ్యర్థించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరుపేదలైన లారీ డ్రైవర్లకి ఓనర్లకి ఓడిల మొత్తం కూడా అప్పచెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బయలుదేరితే ప్రభుత్వానికి ఎందుకు ప్రభుత్వానికి మంచి చేసేవాళ్ళు కావాలా కోట్లాది రూపాయలు దండుకునే కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బామర్తి కావాలా అదేమని కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బాగున్నది అడిగితే మాది కాదు ఇది డబ్బు లోకేష్ మేడం అన్నాడు నేను లోకేష్ అడుగుతా ఉన్నా కృష్ణప్రసాద్ కృష్ణప్రసాద్ బాగుమంది వాళ్ళిద్దరేమో నువ్వు అని చెప్తున్నారు మీద ఇది చేతవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కాదా ప్రభుత్వ అధికారులు మీద లేదా ఈ రోజు నేను ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రోడ్ ఎట్టాల్సిన పరిస్థితి పోలీస్ అధికారులు అడుగుతా ఉన్నా కలెక్టర్ గారు మీరే ఆ కృష్ణప్రసాద్ డబ్బుని పేదలైన వారి డ్రైవర్లకి స్వాధీనం చేయొచ్చు కదా మేమెందుకు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి మేము న్యాయం కోసం రోడ్ ఎక్కితే ఇంతమంది బలగాలవసరం సరే నన్ను అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేసి ఎక్కడికో తీసుకెళ్తారు తీసుకెళ్లినంత మాత్రాన ఈ సమస్య సాల్వ్ అవుతాయని చెప్పేసి పోలీస్ రవాసరేడుతా ఉన్నా ప్రభుత్వ రవాసరేడుతా ఉన్నా చంద్రబాబుని అడుగుతా ఉన్నా లొకేషన్ అడుగుతా ఉన్నా క్రిస్టోఫర్ ప్రసాద్ అక్కడ డంపు చేస్తే క్రిస్టోఫర్ ప్రసాద్ నే కేసులో పెడరా క్రిస్టోఫర్ ప్రసాద్ ని అరచేవా క్రిస్టోఫర్ ప్రసాద్ ని బొక్కలేయరా ఎమ్మెల్యే కి ఎవరి బాపా మహిళా రణ నియోజకవర్గ ఉన్న సహాయ వనంలో దోచుకోవడానికి వచ్చాడా ఈ క్రిస్టోఫర్ సార్ చాలా మంది आवाजలు చే ఆకులు పెడుతా ఉన్నారు వీరంతం ఆ ప్రాంత వాసుల బాబు మీరు ఉద్యమం చేపడితే మీతో పాటు నేను నడుస్తానన్నా నేను నడవమని చెప్తా ఉన్నా పాత్ర సాక్షిగా చెప్పా కృష్ణప్రసాద్ పొందడం కోసం కృష్ణప్రసాద్ ఫామ్ మధ్య కోసం దయచేసి అవాకులు చెవాకులు పేలు నా సంగతి మీకు తెలుసు మీ సంగతి నాకు తెలుసు నా సంగతి చంద్రబాబు నాయుడికి తెలుసు